హాయ్ అండి, నమస్తే. Welcome back to Sri Lalitha kitchen. ఈరోజు మన వీడియోలో రెసిపీ పొన్నగంటాకు పెసరపప్పు పొడి కూర. ఈ రెసిపీ ఎంతో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. కళ్ళ నరాలని బలోపేతం చేసి బాడీని ఇన్స్టాంట్గా కూల్ చేయడానికి, బాడీ కూలెంట్గా ఉపయోగపడే ఈ పొన్నగంటాకుని ముందరగానే బాగా వాష్ చేసుకుని మనం సన్నగా తరుక్కుని పక్కన పెట్టుకోవాలండి. తర్వాత ఒక బౌల్లో మన కొలతకి తగ్గ పెసరపప్పుని తీసుకుని దానిలో కొద్దిగా వాటర్ పోసి బాగా రిన్స్ చేసి వాటర్ని తీసేసి మనం దీనిలో లైట్గా హీట్ పెట్టిన వాటర్, వేడి చేసిన నీళ్ళని పోసుకుంటే మనకి పెసరపప్పు తొందరగా నానిపోతుందండి. మనం ఈ ప్రిపరేషన్ అంతా ప్రిపేర్ చేసుకునే లోపనే వేడి నీళ్ళు పోయడం వల్ల పెసరపప్పు తొందరగానే నానిపోతుంది. ఇప్పుడు ఒక బాండీలో కొద్దిగా ఆయిల్ వేసుకుని, ఆయిల్ కూడా ఎక్కువ పట్టదండి, ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకుని దాన్ని ఇలా మనం బాండీ అంతా స్ప్రెడ్ చేసుకుంటే కూర మాడిపోకుండా ఉంటుందండి, ఈవెన్గా కుక్ అవుతుంది. ఇలా ఆయిల్ అంతా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఈ ఆయిల్లో మనం పోపు కోసం ఒక పావు టేబుల్ స్పూన్ దాకా చాయ్ మినపప్పు, ఒక పావు టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక రెండు మూడు ఎండుమిర్చిని మధ్యలోకి కట్ చేసి వేసుకుని ఈ పోపుని లో ఫ్లేమ్ మీద మనం వేగించుకోవాలి. పోపు వేగిన తర్వాత మనం ముందరగా సన్నగా తరిగి పెట్టుకున్న పొన్నగంటాకుని ఇందులో వేసేసుకుని కుక్ చేసుకోవాలండి. ఇలా ఒక్కసారి కలుపుకున్న తర్వాత దీనిలో మన రుచికి సరిపడా ఉప్పుని కూడా వేసేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఉప్పు ఈ స్టేజ్లో వేయడం వల్ల మనకి ఈ పొన్నగంటి కూర ఈవెన్గా కుక్ అవుతుందండి అండ్ రుచి కూడా చాలా బాగుంటుంది. ఉప్పు వేసి బాగా మిక్స్ చేసి మనం లిడ్ పెట్టుకుని బాగా లో ఫ్లేమ్ మీద మాత్రమే ఈ కూరని మగ్గించుకోవాలండి. దీనిలో మనం లైట్గా వాటర్ చిలకరించుకుంటే కుక్ అవుతుంది, బట్ ఇలా మనం ఫ్రై చేసినట్టుగానే దీన్ని మగ్గిస్తే చాలా రుచిగా ఉంటుందండి. వీడియోలో చూపించినట్లుగా మగ్గిపోయిన తర్వాత ముందరగా నానబెట్టి పెట్టుకున్న పెసరపప్పుని వాటర్ తీసేసి ఇందులో వేసేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత గోరు నీళ్ళు అంటాం కదండి, జస్ట్ చిలకరించినట్టుగా ఒక పావు గ్లాస్ దాకా వాటర్ పోసుకుని దీన్ని లిడ్ పెట్టేసి మనం లో ఫ్లేమ్ మీద మాత్రమే మళ్ళీ మగ్గించుకోవాలి. ఇంచుమించుగా ఒక టెన్ మినిట్స్ టైం పడుతుందండి. అవసరం అనుకుంటే మళ్ళీ కొద్దిగా ఒక పావు గ్లాస్ దాకా వాటర్ చిలకరించుకుని మూత పెట్టుకుంటూ మధ్య మధ్యలో కలుపుతూ మగ్గించుకుంటే వీడియోలో చూపించినట్లుగా పది నిమిషాల తర్వాత బాగా ఇది కుక్ అయిపోతుంది అండ్ పొడి పొడిగా కూడా వస్తుందండి. మనం పెసరపప్పుని ఈ పప్పుకి మరీ మెత్తగా ఉడికించేస్తే అంత రుచిగా ఉండదు. ఇలా పొడి కూరలాగా అయితే చాలా బాగుంటుందండి. వీడియోలో చూపించినట్లు పెసరపప్పు మరీ పేస్ట్ అయిపోకూడదు, అలాగని ఉడకకుండా ఉండకూడదు. ఇలా చూసుకున్న తర్వాత దీనిలో ఎక్స్ట్రా వాటర్ ఏమైనా ఉంటే అబ్జార్బ్ చేసేసుకోవడానికి అండ్ మనకి టెక్స్చర్ని టేస్ట్ని ఎన్హాన్స్ చేయడానికి ఒక టేబుల్ స్పూన్ దాకా వరిపిండిని వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ వరిపిండి వేయడం వల్ల మనకి ఈ పప్పు కలుపుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది అండ్ రుచి కూడా చాలా బాగుంటుందండి. సో ఇలా బియ్యం పిండి వేసి ఇదంతా బాగా మిక్స్ చేసేలా మిక్స్ చేసుకున్న తర్వాత వేడివేడిగా అన్నంతో కానీ చపాతీతో కానీ చాలా రుచిగా ఉంటుందండి. సో ఫ్రెండ్స్, ఎంతో రుచిగా ఉండే ఎంతో ఆరోగ్యకరమైన ఈ పొన్నగంటాకు పప్పు రెసిపీని మీరు కూడా ఒకసారి ఈ స్టైల్లో ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఒపీనియన్ని నాకు కామెంట్స్లో షేర్ చేయండి. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ ఇలాంటి ఈజీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Please subscribe.